ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 31వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం కొత్త సమస్య మీకు రాబోతుంది. ఆ సమస్య ఏంటి, అలాగే మీకు మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఎటువంటి దేవతారాధన ఈ తులారాశి వ్యక్తులకి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశివారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ఎప్పుడు కూడా అందంగా అలంకరించుకోవటంపై ఎక్కువగా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. అలాగే ఆకర్షణీయంగా కనిపించడానికి ఎక్కువగా అందంపై ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలంకరణ మాత్రమే కాకుండా స్వభావం కూడా వీరికి అదే విధంగా ఉంటుంది. అంటే అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుందని వీరికి తెలివితేటలు లేవు, అలాగే ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో తెలియదు అనుకుంటే మాత్రం చాలా పెద్ద పొరపాటే అవుతుంది. ఎందుకంటే తెలివితేటలు కూడా వీరికి అమోఘంగా అద్భుతంగా ఉంటాయని చెప్పుకోవాలి. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఎవరైనా కాసేపు వీరితో ముచ్చటించారంటే వారి పర్సనల్ విషయాలు కూడా వీరితో చెప్పేస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ ఉంటారు. కొందరికి ఒంటరిగా ఉండటం అంటే చాలా ఇష్టం ఉంటుంది. కానీ తులారాశి వ్యక్తులకు ఆ విధంగా అస్సలు ఉండదు. ఎప్పుడూ 10 మందిలో కలిసి తిరగాలి అనే ఆసక్తి ఉంటుంది. ఈ విధంగా 10 మందిలో కలిసి తిరగటం వల్ల వీరికి కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. అయినప్పటికీ వాటిని వెంటనే అమలు పరచరు. అయితే ఏ విషయమైనా సరే మంచి చెడు ఆలోచించి మంచి చెడు బేరీజు వేసుకుని మాత్రమే వాటిని అమలు చేస్తూ ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా తులారాశి వ్యక్తులు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. అలాగే వంశపారంపర్యంగా వీరికి ఆస్తులు వచ్చినట్లయితే వాటిని కాపాడుకోవటం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాటిని అభివృద్ధి పరచడంలో కీలకమైన పాత్ర పోషిస్తారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు వీరికి అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. భగవంతుడు మీకు అవకాశాలనైతే ఇస్తాడు. కానీ ఆ అవకాశాలను కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు జారవిడ్చుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. మా జీవితం ఎప్పుడూ ఎంతో కాలం నుండి ఈ విధంగానే ఉంది, అసలు మా జీవితంలో మంచి రోజులే లేవు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. కానీ భగవంతుడు మీకు ఖచ్చితంగా అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశాన్ని మీ చేజేతులా మీరే జారవిడ్చుకున్నారు అనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోండి. ఎందుకంటే యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం వచ్చే అవకాశాలైతే జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అదృష్టాన్ని జార విడుచుకుంటే మాత్రం మీరు లైఫ్లో చాలా సందర్భాల్లో చాలా రకాలుగా కుమిలిపోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ముఖ్యంగా నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండటానికి ఈ తులారాశి వ్యక్తులు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే నలుగురికి ఆదర్శంగా కూడా జీవిస్తారు. అలాగే సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల, విశాలమైన వీరి యొక్క భావాల పట్ల ప్రజలంతా కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అయినప్పటికీ తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో సమస్యలు సృష్టించే వ్యక్తులు కూడా ఎక్కువ మందే ఉంటారు. అంటే వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు, వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారని చెప్పుకోవాలి. మీరు ప్రజలందరినీ ఆకర్షిస్తూ ఉంటే, ప్రజలందరూ మీ గురించి గొప్పగా చెప్తుంటే కొంతమంది వ్యక్తులు చూసి తట్టుకోలేకపోతారు. ఓర్వజాలని తత్వంతో మీపైన చెడు ప్రచారం చేయటానికి వారు నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక బాధ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. అంటే నలుగురికి ఆదర్శంగా ఉండేటటువంటి మీ యొక్క వ్యక్తిత్వం ఈ విధంగా నలుగురిలో అవమానపడటం వల్ల మీరు దాన్ని చూసి తట్టుకోలేకపోతారు. మానసికంగా కూడా ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఒడిదుడుకులను సృష్టించే వ్యక్తులు మీ యొక్క పక్కనే ఉంటారు. ఈ విషయాన్ని గమనించండి. ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి అనే విషయంపై మీకు పూర్తి క్లారిటీ ఉండాలి. అప్పుడే మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్ఫుల్ ఫలితాలతో ముందుకు దూసుకుని వెళ్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే జనవరి 31వ తేదీ అంటే 2025వ సంవత్సరం జనవరి 31వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకి కనుక చూసినట్లయితే ఒక కొత్త సమస్య మీ ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఆ సమస్య మీ కుటుంబ సభ్యులే సృష్టించవచ్చు. అంటే మీ కుటుంబ సభ్యుల మూలంగా ఇది వరకు ఉన్న సమస్యలతో పాటు మరొక సమస్య మీ ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే కుటుంబ జీవితానికి సంబంధించి లేదా కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక కొత్త సమస్యనైతే మీకు రాబోతుంది. అయితే శివారాధన చేసుకోండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆ పరమశివుణ్ణి ఖచ్చితంగా పూజించండి. మీ బాధలన్నీ కూడా పరమశివుడితో చెప్పుకోండి. మీకు వచ్చినటువంటి ఆ సమస్యల నుండి పరిష్కార మార్గాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఏ విధంగా అనిపిస్తుందంటే అసలు మన యొక్క లైఫ్లో ఉన్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం అనేది దొరకదు. అంటే లైఫ్ లాంగ్ ఈ సమస్యకు పరిష్కారం ఉండదు అనిపిస్తుంది. అటువంటి సమస్యలకు కూడా భగవంతుడు పరిష్కారం చూపించగలుగుతాడు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. కాబట్టి మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితం సాఫీగా సరదాగా సాగిపోతుంది. ఇదివరకు మీకు పని ఒత్తిడి అధికంగా ఉందని మీరు చాలా ఫీల్ అవుతూ ఉండేవారు. ఈ రోజు దినఫలాల ప్రకారం పని ఒత్తిడి తగ్గుతుంది. పై అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుకోగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి కూడా ఈరోజు సానుకూలంగా ఉంది. అయినప్పటికీ భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం మీ యొక్క భాగస్వాములతో మాత్రం చిన్న గొడవ జరుగుతుంది. ఆ చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి అవకాశాలు దొరకబోతున్నాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో చాలా కాలంగా పని చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు అద్భుతమైన విజయాలను అందిపుచ్చుకుంటారు. కుటుంబ సభ్యులతో ఈరోజు ఎక్కువగా సమయాన్నైతే గడపగలుగుతారు. చాలా కాలం నుండి మిమ్మల్ని ద్వేషిస్తున్నటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే మీకు ఇదివరకు చాలా క్లోజ్గా ఉండే వ్యక్తులు కావచ్చు. ఎవరైనా మనస్పర్ధల కారణంగా దూరమైనట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం వారిని కలుసుకుంటారు. వారు మీ దగ్గరికి వచ్చి మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అలాగే బయటి ఆహార పదార్థాలకు ఈరోజు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ జరగటం, విరేచనాలు, వాంతులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే జలుబు, తలనొప్పి వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ కుటుంబ సభ్యుల వల్ల లేదా కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక కొత్త సమస్య రాబోతుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీకు వచ్చినటువంటి ఆ సమస్యకి పరిష్కారాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాడు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. గురువారం చేసే విష్ణు పూజలు కూడా మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. సకల శుభాలు కలుగుతాయి. ప్రతికూలంగా ఉన్న ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారుతుంది. చూశారు కదండి, తులారాశి వారికి 2025వ సంవత్సరం జనవరి 31వ తేదీ దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ సమస్య రాబోతుంది, ఏ విధంగా దానికి పరిష్కారాన్ని అన్వేషించాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.